Anurag helping society chairman, Kakatiya విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యురాలు డాక్టర్ అనితారెడ్డి అధ్యక్షతన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ హనుమకొండ ఆధ్వర్యంలో హెల్త్ డిపార్ట్మెంట్ సహకారంతో దివ్యాంగుల వారోత్సవాలలో భాగంగా ఈ రోజు హన్మకొండలోని స్పందన మనోవికాస కేంద్రంలో ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల హక్కుల కోసం అవగాహన మరియు సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించి అనంతరం ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేశారు. పిల్లలు డ్యాన్సులు, పాటలు పాడి అతిథులను అలరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా జడ్జి రమేష్ బాబు, విశిష్ట అతిథిగా శ్రీమతి క్షమదేశ్ పాండే, District Legal Service Authority Secretary Hanumakonda మరియు వరంగల్ జిల్లా జడ్జి సాయి కుమార్, ప్రత్యేక ఆత్మీయ అతిథిగా డాక్టర్ అనితారెడ్డి పాల్గొన్నారు. జిల్లా జడ్జి రమేష్ బాబు ప్రసంగిస్తూ ప్రత్యేక అవసరాలు కలిగిన బాలబాలికలను కంటికి రెప్పలా కాపాడుకోవాలని, మానసిక దివ్యాంగులైన చిన్నారులకు ఎలాంటి అవసరాలున్న వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామన్నారు. వారి గుర్తింపు కార్డులు, పెన్షన్ కార్డుల ప్రక్రియ సులభతరం చేయాలని కలెక్టర్కి మరియు సంబంధించిన అధికారులకు డిఎల్ఎస్ఏ తరపున లెటర్ పెడతామని తెలిపారు. మిగతా అతిథులు మాట్లాడుతూ హనుమకొండ జిల్లాలోని దివ్యాంగుల సంస్థలన్నీ ఈ రోజు ఒక వేదిక మీదకు వచ్చి వారి సమస్యలు వివరించినప్పుడు ఫలితాలు బాగుంటాయని, వారి ఓర్పుతో విద్యను నేర్పుతూ మానసిక పరిపక్వత వచ్చేలా కృషి చేస్తున్న సంస్థల్ని అభినందించారు. దివ్యాంగుల సేవ దైవ సేవ అని ప్రతి ఒక్కరూ ప్రేమతో వారికి సహాయ సహకారాలు అందించాలని, వారికి అందరిలా అన్ని హక్కులు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలు ఆడి పాడి అలరించారు. జిల్లా జడ్జి రమేష్ బాబు, జడ్జి క్షమదేశ్ పాండే, judge Sai Kumar, doctor Anitha Reddy, Additional DM and HO Madan Kumar, Ashok Reddy, Sucharitha, Vasudha, Haritha, Rajender Reddy, డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా మేము హెల్ప్ చేయగలుగుతాము, ఏ విధంగా అతన్ని ట్రైన్ చేయగలుగుతాము అనేది కూడా చెప్తాం. ఈ మధ్యకాలంలో ఈ ఆటిజం పిల్లలు కూడా కంప్యూటర్స్ చాలా బాగా చేస్తున్నారు మేడం. నేను అబ్జర్వ్. అందుకని అవసరం అయితే మీకు కూడా ఒకటి రెండు కంప్యూటర్లు మేము మా డిఎల్ఎస్సి వైపు నుంచి మేము ఇస్తాం. అందుకని మీరు మాకు వెంటనే మీకు కావాల్సిన విషయాలు ఏమన్నా చెప్తే మేము పిల్లలకి కొంచెం కంప్యూటర్ మీద ట్రైనింగ్ ఇవ్వండి ఎవరైనా ఉంటే. అందుకని మీరు మా డిఎల్ఎస్సి సెక్రటరీ గారు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. మీకు ఏ అవకాశం ఉన్నా, మీకు ఏమి అవసరం ఉన్నా కూడా మా పరిధిలో ఏమన్నా కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందుకని మాకు సుప్రీంకోర్టు కూడా ఎప్పుడు గైడ్ లైన్స్ ఇస్తుంది డే టు డే. మేము ఎప్పుడు కూడా డిఎల్ఎస్ఏ తరపు నుంచి మీరు ఈ వికలాంగులకి, చైల్డ్ కేర్ కి బాగా ముఖ్యంగా ప్రాధాన్యం ఇవ్వమని, అవసరమైతే మేము కన్సర్న్ గవర్నమెంట్ అఫీషియల్స్ తో కూడా మాట్లాడి మేము అన్ని విధాలా మీకు హెల్ప్ చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.